హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గంగ చాలా సీరియస్గా చూస్తూ ఇక కొట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే రే ఆపండ్రా విని, విని చంపేసేయండి అని అంటూ దేవ వాళ్ళ నాన్నమ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే గంగ ఆగకుండా అడ్డుగా వచ్చిన వాళ్ళందరితో ఫైట్ చేస్తూ ఉంటాడు. అందరినీ కొడుతూ ఉంటాడు దేవ. దేవ అలా చూస్తూ ఉంటాడు గంగ కొడుతూ ఉంటే. ఇక గంగ అందరినీ చితక బాధిస్తూ ఉంటాడు. దేవ మాత్రం చాలా కోపంగా గంగ వైపు చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నానమ్మ వాళ్ళ నాన్న అంత టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అందరూ కంగారుగా చూస్తూ ఉంటారు తప్ప ఎవరు ఆ గొడవని ఆపరు. ఇక దేవ అలా చూస్తూ ఉంటే గంగ మాత్రం కొడుతూ ఉంటే ఇంకా రేయ్ వాడిని చంపరా చంపండ్రా అని అంటూ వాళ్ళ నానమ్మ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గంగ అక్కడ ఉన్న ఒకటి తీసుకొని ఇలా పొడొద్దామని చెప్పి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా తీసుకొని ఇలా పొడవబోతాడు. ఇక ఒక్కసారిగా అందరూ అలా షాకింగ్గా పొడిచేస్తాడా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. గంగా చెల్లెళ్ళు వచ్చేసి గంగని ఆపుతారు. అన్నయ్య వద్దన్నయ్య వద్దు అని అంటూ ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే గంగ అది అక్కడ పక్కన పడేస్తాడు. చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వద్దన్నయ్య పదన్నయ్య మనం వెళ్ళిపోదామన్నయ్య అని అంటూ ఇంకా ఏడుస్తూ ఉండటంతో వాళ్ళ చెల్లెళ్ళని చూస్తూ ఇంకా వదిలేస్తాడు. అది పక్కన పడేస్తాడు. దేవ సీరియస్గా చూస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్నమ్మ ఇంకా దేవ వాళ్ళ నాన్నమ్మ నాన్న ఊపిరి పీల్చుకుంటాడు, అమ్మయ్య బతికిపోయాడు అనేసి. ఇక అప్పుడే శివ కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు ఏడుస్తూ అన్నయ్య మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నయ్య ప్లీజ్ అన్నయ్య అని అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఇక అప్పుడే గంగ వాళ్ళ చెల్లెళ్ళని అందరినీ తీసుకొని ఇంటికి బయలుదేరి వచ్చేస్తాడు. రే నీలాంటి వాడిని ఇంకొక క్షణం కూడా బ్రతకాలనివ్వాల్సిన అవసరం లేదు, కానీ పోనీ అని వదిలేస్తున్నా, ఇక్కడి నుంచైనా మంచిగా బతుకు, నువ్వు ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటే నిన్ను నరికి చంపేస్తాను రే అనేసి కోపంగా తిట్టేసి అక్కడి నుంచి బయలుదేరుతాడు. గంగ వాళ్ళ చెల్లెళ్ళని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చిన తర్వాత బావిలో నుంచి నీళ్లు తోడి వాళ్ళ చెల్లి మీద నాగవల్లి మీద తల మీద నుంచి నీళ్లు పోసేస్తాడు. అలా పోస్తూ ఉంటే నాగవల్లి ఏడుస్తూ ఉంటుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే గంగ అలా చూస్తూ నీళ్లు పోసేసి ఇలా అంటాడు, అమ్మ ఆ తాళి తీసేయమ్మా, అసలు నీకు జరిగింది పెళ్ళే కాదు, అలాంటి దుర్మార్గుడి చేత తాళి కట్టించుకోవటం కంటే ఇంకొకటి ఇంకా ఏమీ లేదమ్మా, వద్దు, వాడి కట్టిన తాళి నీ మెల్లో ఉండటానికి వీల్లేదు, తీసేయమ్మా అని అంటూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ నాన్న కూడా అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. అలా వచ్చి ఏడుస్తూ చూస్తూ ఉంటాడు. అయ్యయ్యో, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయిందే, నా కూతురికి ఇంకా వాడికి పెళ్లి జరగకూడదని ఎంత కష్టపడి లేచి వచ్చానో అంత అంతా వృధా అయిపోయింది. ఒక కూతురు కాపాడగ ఒక కూతురు బయటపడింది అనుకుంటే ఇంకొక కూతురు జీవితం నాశనమైంది ఆ దుర్మార్గుడి చేతుల్లో అని అంటూ వాళ్ళ నాన్న ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తీసేయమ్మా, వాడు కట్టిన తాళి నీ మెల్లో ఉండటానికి వీల్లేదు, ఇదొక పీడకల అనుకుని తీసేయ్ అని అంటూ గంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే అని నాగవల్లి తాళి తీయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే పరిగెత్తుకొని వాళ్ళ అత్తయ్య వచ్చేస్తుంది. వచ్చేసి ఆగు ఆగు అని అంటూ నాగవల్లి ఏంటే ఆగవే అని అంటూ తాళి తీయకుండా ఆపుతుంది. ఏంట్రా నువ్వు తాళి తీయమని చెప్తావేంటి గంగా అని అంటే, మరి ఆ దుర్మార్గుడు నీ కొడుకు కట్టింది తాళి కాదు అత్త, మా దృష్టిలో అది తాళే కాదు అని అంటూ తిడుతూ ఉండటంతో ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది. లేదు ఒక్కసారి మెల్లో తాళి పడ్డాక అది ఎలాంటి వాడైనా సరే అది భర్తేరా, తాళి తీయకూడదు అని అంటూ ఉంటే వాడు మనిషే కాదని చెప్తూ ఉంటే వాడు తాళి కట్టిన దాని గురించి ఆలోచిస్తారేంటి మీరు? వాడు కట్టిన తాళి నా చెల్లి మెల్లో ఉండటానికి వీల్లేదు, తీసే తీసేయమ్మా అని అంటూ ఉంటే ఇక అప్పుడే లేదు అన్నయ్య నువ్వైనా చెప్పన్నయ్య అని అంటూ ఇక ఏడుస్తూ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. లేదు నాగవల్లి నువ్వు తాళి తీయకూడదు అంటే వాడిని తాళి తీయకూడదు అంటే వాడిని చంపేస్తానత్తయ్య అని అంటే ఇంకా అప్పుడే వాడిని చంపటం ఎందుకురా, ఇంకా వాడు ఎలాగో బతికేస్తాడు కదా అని అంటూ ఉంటే ఇంకా వాడి జీవితాన్ని వాడి మానాన వాడిని వదిలేసేయండి, తాళి బత్ భర్త బతికుండగా తీయకూడదు అని అంటూ ఉంటే తాళి భర్త బతికుండగా తీయకూడదు అంటున్నావు కదా, అయితే వాడిని చంపేకనే ఈ తాళి తీస్తాను నేను అని అంటూ గంగా వెళ్ళబోతాడు. వద్దురా గంగా వద్దురా అని అంటూ ఆపుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడ ఏడుస్తూ ఉంటుంది. లేదురా నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు చంపకూడదు, వాడిని చంపకూడదు అని అంటూ ఏ వదిలేయమని బతిమలాడుతూ ఉంటుంది. అయితే నా చెల్లి మెల్లో తాళి తీయించేస్తానత్త, వాడు కట్టిన తాళి ఉండటానికి వీల్లేదు అని అనేసరికి ఇక అప్పుడే నాగవల్లి తీయబోతే, ఒసే ఏంటే నువ్వు మీ అన్నయ్య తాళి తీయమని చెప్తే నువ్వు తీసేస్తావా, ఎందుకు తీస్తావే అని అంటే, తీయనివ్వమ్మా మరి ఏమవుతుంది అని శివ అంటే, ఏంటి శివ నువ్వు కూడా అలాగే మాట్లాడతావు, నీకు స్పృహ లేనప్పుడు శి గంగ చేత తాళి కట్టించాను, నువ్వు ఆ తాళిని తీసేసావా? తీసేయలేదు కదా, మరి ఇదెందుకు తీసేస్తుంది, వాళ్ళన్న చెప్తే తీసేస్తుందా, తీయకూడదు కదా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అన్నయ్య ఇలా అంటాడు, అది కాదమ్మా వాడు ఎంత దుర్మార్గుడు ఎంత మూర్ఖుడో నీకు తెలిసి నీ కొడుకుని సపోర్ట్ చేస్తున్నావు అంటే, లేదన్నయ్య వాడు తాళి కట్టాడు కదా ఇంకా దానికోసమే నేను ఆలోచిస్తున్నాను అన్నయ్య అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. మంచో చెడో జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా తాళి తీయకూడదు అంటే నేను తీపిస్తానత్తయ్య, వాడి కట్టిన తాళిని ఉండనివ్వను, వాడి ప్రాణమా ఈ తాళి రెండో ఏదో ఒకటి జరగాలి, అమ్మ తాళి తీయ అంటే ఈ తాళి తీస్తే నేను చచ్చినంత ఒట్టే, నేను నా శవాన్ని ఇక్కడ నుంచి తీసుకువెళ్తారు అని అంటూ ఇంకా వాళ్ళ అత్తయ్య అనేసరికి ఇక ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉంటారు, అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక అప్పుడే ఆ తాళిని తీయకూడదని ఒట్టు వేయటంతో అలాగే చూస్తూ ఉంటే ఏడుస్తూ వాళ్ళ అన్నయ్య అదే గంగ వాళ్ళ నాన్న ఏడుస్తూ ఇలా అంటూ ఉంటాడు, అయ్యయ్యో నా ప్రాణాలు బ్రతికొచ్చింది, కోమాల నుంచి బయటికి వచ్చింది. ఇదంతా చూడటానిక నా కూతురు జీవితం కాపాడుదామని నేను పరిగెత్తుకొని ఇంత దూరం వచ్చాను. కానీ ఒక కూతురు బతికిపోయింది, కాపాడగలిగాను అనుకున్నాను. కానీ ఇంకొక కూతురు జీవితం నాశనం అవుతుంది అనుకోలేదే అని ఏడుస్తూ ఉంటే నేను కూడా అలాగే ముసుగులో ఆ పొగ మంచులో నాకు తెలియలేకపోయింది నాన్న, ఆ పొగ కమ్మేసుకుపోయింది నా మనసంతా. శ్రీవల్లి శ్రీవల్లిని కాపాడాలని నేను అనుకుంది, కానీ వెనకాల ఉన్న నాగవల్లి జీవితం నాశనం అవుతుందని ఆ పొగ వల్ల నాకు తెలియలేదు నాన్న అంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య, నేను చెప్తున్నాను కదరా, మరి నీ జీవితమే అలా అయిపోతే మరి తన జీవితం గురించి ఆలోచించాలి కదా, పెళ్ళి జరిగింది కదా అంటే, లేదత్తా నువ్వు ఎన్నన్నా చెప్పు, నేను వాణ్ణి మాత్రం చంపేస్తా, చంపేసే వస్తా అనేసి అక్కడి నుంచి గంగా బయలుదేరి వెళ్ళిపోతాడు. గంగా వెళ్ళిపోవటంతో వాళ్ళ అత్తయ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అయ్యో ఇంత చేసినా కానీ వీడు మానట్లేదే, వాడిని చంపుతాను అంటున్నాడే అని అంటూ ఉంటే ఇక అప్పుడే శివ అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. గంగా అక్కడికి చంపుతానని వెళ్తూ ఉంటాడు. ఇక దేవ అలా చూస్తూ సీరియస్గా వాళ్ళ నానమ్మ వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే గోవింద్ కూడా అక్కడికి వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక వీడు ఇంత చేసినా సరే వాళ్ళు మన స్థాయికి తగ్గట్టు కాకపోయినా నువ్వు ఇష్టపడ్డావనే ఆ పిల్లని పెళ్లి చేసుకోమని చెప్పాను, కానీ ఏంట్రా ఇదంతా అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. నేను అక్కడ పొగ మొత్తం వచ్చేలా చేశాను, ఇక నా ప్లాన్ ప్రకారంగా అక్కడ వీళ్ళని శ్రీవల్లిని పెళ్లి చేసుకుందాము అనుకున్నాను, కానీ మొత్తము మిస్ అయిపోయింది నాన్న అని అంటూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ నాన్నమ్మ అంటుంది, వాళ్ళని చేసుకునే అర్హత కూడా వాళ్ళకి లేదురా, చూడు నీ వల్ల ఈరోజు వాళ్ళ వాళ్ళతో ఇలా గొడవ పడాల్సి వచ్చింది, చూసావా వాడు నీ మీద ఎలా చెయ్యి చేసుకున్నాడో అని అంటూ ఉంటే గోవింద్ అంటాడు, ఇప్పుడు చెయ్యి చేసుకున్నాడు, ఇంకా వచ్చి చంపినా చంపుతాడు, అందుకనే ముందుగానే చెప్తున్నాను, వాడు మొత్తం ప్రాణాలు తీసుకోకముందే ఇక్కడ నుంచి ఎక్కడైనా పారిపోదేవా అని అంటూ ఉంటే, ఏంది గోవిందు నువ్వు మొత్తం వాడికి సపోర్ట్ చేస్తున్నావు అంటే, సపోర్ట్ కాదు, ఇంకా ఏ ఆడపిల్ల అయినా వాళ్ళ చెల్లి జీవితం అన్యాయం అయిపోయింది కదా, ఎవరు కూడా దానికోసం జీర్ణించుకోలేరు కదా, అందుకే చెప్తున్నాను, ఇంకా వాడి చేతుల్లో వీడి చావా లేదా వీడి ఇక్కడ నుంచి పారిపోవటమా ఏదో ఒకటి జరగాల్సిందే అని అంటూ ఇంకా చెప్తూ ఉండటంతో ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా దేవా కోపంగా చూస్తూ, బాబాయ్ నువ్వు కాసేపు ఉండు, ఇదంతా శివ వల్లే వచ్చింది అని అంటే, ఆ వీడి కూతురేమో చేసిందంతా చేస్తుంది అని అంటే, నేను ఒక పోలీసోడిని అయ్యుండి ఏమీ చేయలేకపోతున్నాను అనుకుంటున్నారా, నా చెల్లి అక్కడ మధ్యలో వచ్చి ఇదంతా చేపిస్తుంది, అందుకనే నేను ఊరుకున్నాను అని అంటూ దేవా చెప్తూ ఉంటాడు. ఇక ఆ లలితని కాదని దీని మెల్లో తాళి కట్టకుండా ఇంకొక దాని మెల్లో తాళి కట్టి పెద్ద తప్పు చేసావురా, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటూ వాళ్ళ నానమ్మ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలా అరుస్తూ ఉంటే ఏం కాదులే, మనం ఏం చేసినా చూస్తూ ఉండాలి అని దేవా ఉంటాడు. ఈ గోవింద్ అంటాడు, వెళ్ళిపో ఇక్కడ నుంచి పారిపో అన్న. లేదు నేను ఇక్కడే ఉంటాను అని అంటూ దేవా అంటాడు. ఇక గంగా అలా వస్తూ ఉంటాడు. ఇక శ్రీ నాగవల్లి బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక అప్పుడు నాగవల్లి ఆలోచిస్తుంది, ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఒకటే, అది నేనే. ఇంకా ఇక్కడ తాళి తీసేస్తే అత్త చచ్చిపోతుంది, తీయకపోతే అన్నయ్య వాణ్ణి చంపేస్తాడు. ఈ గొడవలన్నిటికంటే నేనే ఈ చచ్చిపోవటం బెటర్ అని నాగవల్లి అనుకుని లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. అలా తను వెళ్ళిపోయేసరికి మిగతా వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే తను కూడా పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి వెళ్ళి నాగవల్లి వెళ్ళి డోర్ పెట్టుకుంటుంది.